మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. వండటం అయింది, తాలింపు పెట్టడం కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇదిగో ఇలా వడ్డించుకోవటం, ఆ తర్వాత తినటానికి రెడీ అవుతూ ఇంతకీ ఏంటి అని అనుకుంటున్నారా? గోంగూర అండి. ఆంధ్రుల గోంగూర, గుంటూరు గోంగూర అని అంటామే, ఆ గోంగూర. ఆంధ్రుల ఆవకాయ, గుంటూరు గోంగూర వడ్డించుకొని ఇదిగో ఇలా ఆమ్లెట్ నంచుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుంది చెప్తానండి. దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోండి. చక్కగా మీతో కబుర్లు చెప్పాలని వచ్చేసాను. ఈ గోంగూరని అలా తెచ్చామో లేదో ఇంకా వీడియో తీయటం మొదలు పెట్టేశాను. అసలు ఈ గోంగూర మనకి ఎన్ని రకాలుగా ఉపయోగాలు మనందరికీ తెలుసు. అయినా ఇంకొకసారి మీతో మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పి మొదలు పెట్టేసేసానండి. ఈ మరి మార్కెట్లో దొరికే గోంగూర ఒకటి, మన ఇంటి దగ్గర దొరికే గోంగూర ఒకటి. అంటే ఏంటి, రెండు ఒకటే. కానీ ఇంటి దగ్గర దొరికినాయి అనుకోండి, చెట్లు తెచ్చి ఇస్తారు. అదే మా మార్కెట్కి వెళ్ళామనుకోండి, మార్కెట్లో కూడా చెట్లుతో అమ్ముతారు, లేదా తలకాయలు కట్ చేసి విడిగా కోసిన ఆకును కూడా అమ్ముతారు. నేనైతే నేనైతే కాదు, కరెక్టే, నేనైతే ఇంటి దగ్గరేనండి ఆకుకూరలు పుష్కలంగా వేస్తారండి. ఒక తోటలాగా వేస్తారు. గోంగూర వేస్తారు, కొయ్యి తోటకూర వేస్తారు, పెరుగు తోటకూర వేస్తారు, చుక్క కూర వేస్తారు, పాలకూర వేస్తారు, మెంతి ఆకు వేస్తారు. ఇన్ని రకాలు కూరగాయలు ఆకులు. అలాంటప్పుడు మాకు అప్పుడప్పుడు వారంలో ఒకసారి రెండు మూడు రకాల ఆకుకూరలు తీసుకొచ్చి ఇస్తారండి అతను. చక్కగా ఇదిగో ఇలా శుభ్రం చేసేసుకొని పెట్టుకొని ఈ ఈ రోజు ఒకటి రేపు ఒకటి అన్నట్టు వండుకొని తినొచ్చు. అసలు ఒక్కసారి గోంగూర కనుక మనం వండుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు వస్తుంది తెలుసు కదా మీకు. క్వాంటిటీని వండేదాన్ని బట్టి ఒక రోజు రెండు రోజులు చక్కగా వాడుకోవచ్చు. ఈ గోంగూర వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అన్నది చెప్తా. అలానే చెట్టు నుంచి ఆకుని ఎలా కోస్తున్నానో చూసారా? ఇందాక మార్కెట్లో దొరుకుతుంది అని చెప్పాను చూసారా? గోంగూర చెట్లు దొరుకుతాయి, ఆకు దొరుకుతుంది అని. ఆ గిన్నెలో తీసి వేస్తున్నాను చూసారా? అలాంటి ఆకు కూడా చక్కగా ఒలిసిన గోంగూర దొరుకుద్ది. ఏది బెస్ట్? కానీ నా లెక్కలో మనకి అప్పుడప్పుడు చెట్టు నుంచి ఇదిగో ఇలా అప్పుడప్పుడు అలా తుంచేసుకొని ఇలా ఆకుని కడిగి వండుకొని తింటే భలే ఉంటుందండి. కానీ కోసిన ఆకుని వండుకున్న దానికి ఈ చెట్టు నుంచి తుంచి వండుకున్న ఆకుకి చాలా తేడా ఉంది. అది గమనించే మార్కెట్ నుంచి తెచ్చుకోకుండా ఇంటి దగ్గరున్న అతని దగ్గరే ఈ ఆ తోటలోనే ఈ ఆకుని తీసుకొచ్చుకుంటాం. ఇదిగో ఇంత వేస్ట్ అయింది అనుకుంటున్నారా? ఆకుకూర ఎక్కువే ఉందండి. ఆ అడుగున మొదటి ఆకు మొక్కలో నుంచి వస్తుంది చూసారా, ఆ ఆకునైతే వాడటలా పక్కన పడేసేసాను. మా సర్వెంట్ చూసారా చక్కగా క్లీన్ చేయడానికి రెడీ అయింది. ఈ లోపుగా నేను ఈ గోంగూర వండాలి అంటే ఏం చెయ్యాలి? కడగటానికి మొదలేసేసాను. బకెట్ నీళ్లు చక్కగా నీళ్లు తీసుకున్నాను. ఆ నీళ్ళలో ఈ గోంగూర వేసాను. ఒకటికి రెండు సార్లు చక్కగా జాడిచ్చి గోంగూరని శుభ్రం చేసుకుంటున్నానండి. తెలిసిందే కదా లక్కీ ఏంటో తెలుసా, ఈ వేసవికాలం కాబట్టి చీడ లేదు. అదే వర్షాకాలం అయితే కొంచెము ఆ చీడ ఉంటుంది, చిన్న చిన్న అదేనండి అదంటారు ఆకులన్నీ తినేసినట్టు అనిపిస్తాయి. ఇప్పుడే మొదటి ఆకు కాబట్టి ఆ ఫ్రెష్గా గోంగూర భలే ఉంది అని చెప్పి తెచ్చుకోవటం, ఇలా వండుకోవటం జరుగుతుంది.
మళ్ళీ ఒకసారి కడిగానా, రెండు సార్లు కడిగానా అన్నట్టు రెండు సార్లు చక్కగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే చెట్లు కదండీ తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు ఆ చెట్లు టైట్‌గా మ హ్మ్, దారంతో ముడేసి పెడతారు. అప్పుడు కొంచెం ఆ వాటరీతో ఉండటం వల్ల ఆకు మెత్తబడిపోయి కుళ్ళినట్టు అనిపిస్తది. అందుకని ఆ ఈ ఆకుని ఒకటికి రెండు సార్లు నీట్‌గా కడిగేసేసుకొని, ఆ తర్వాత పచ్చిమిర్చి. ఇక్కడేనండి మనకి కూర టేస్ట్ రావాలి అంటే, ఈ గోంగూర పచ్చడి టేస్ట్‌గా ఉండాలంటే ఏం చేయాలి? గుప్పెడు అంటే కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆకుని బట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అదిరిపోయిద్దండి. ఆ నాలుగు ముద్దలు కాస్త పది ముద్దలు తింటాం. అదేనండి రెండు ముద్దలు కాస్త నాలుగు ముద్దలు తింటామని అంటామే అలా. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెమే కొత్తిమీర ఉంది. ఆ కొత్తిమీర కూడా ఈ గోంగూరలో యాడ్ చేసి నెక్స్ట్ ఏం చేస్తున్నాను, చక్కగా ఈ నీళ్ళన్నీ వంచేసేసాను. అంటే నీళ్ళతో అలా గోంగూర గిన్నెలోకి తీసాను కదండీ! ఆ నీళ్ళన్నీ వంచేసి పొయ్యి మీద పెట్టేసేసి లో ఫ్లేమ్‌లోనే, గమనించండి, హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్‌లోనే పెట్టడం మంచిదండి. అప్పటికే వాటరీగా గోంగూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందా, ఆ వాటర్ ఎగిరిపోయేదాకా చక్కగా ఈ ఆకుకూర, ఆ పచ్చిమిర్చి ఉడికేదాకా వేయించుకోవాలి. ఇంతకీ ఈ గోంగూరలో ఏమేమి విటమిన్స్ ఉంటాయి అన్నది మీ అందరికీ తెలుసా? సరే, నేను కూడా ఒకసారి చెప్తానండి. తెలుసు, అయినా ఒక్కసారి మీతో అలా కబుర్లు చెప్తూ నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఐరన్ ఉంటది, కాల్షియం ఉంటది, అలానే పొటాషియం ఉంటది, అలానే సి విటమిన్ ఉంటది, ఆహ్, బి కాంప్లెక్స్ ఉంటది, ఏ విటమిన్ ఉంటది. ఇన్ని రకాల విటమిన్స్ విటమిన్స్ ఉన్న ఈ గోంగూరని మనం తింటే మనకి ఎంత మంచిది, కంటికి మంచిది, ఒంటికి మంచిది. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి చిన్నప్పటి నుంచి మన వాళ్ళంతా ఏం చెప్తారు, స్కిన్ ప్రాబ్లమ్ ఎవరన్నా ఉన్నవాళ్ళు ఈ గోంగూర తినకుండా ఉంటేనే మంచిది అనండి. అంటే ఆహ్, అదేనండి, ఈ గోంగూర తినటం వల్ల మళ్ళీ ఇచింగ్ స్టార్ట్ అవుతది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మాత్రం అవాయిడ్ చేయమనే చెప్తున్నారు. దానిలో కూడా తినాలి అని అనుకున్న వాళ్ళు చెప్తా ఉంటారు కదా, గోంగూర తినొద్దు, వంకాయ తినొద్దు, బంగాళదుంప తినొద్దు అని అంటూ. అలా తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఉప్పు తగ్గించి వేసుకుంటే, తి- ఉ- ఉప్పు తగ్గించి చేసుకున్న ఆ గోంగూర పచ్చడి తింటే మంచిది అని చెబుతున్నారు. ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు మాత్రం గోంగూరని అవాయిడ్ చేయటం మంచిది. సరే, ఈ గోంగూరని ఎలా మిక్సీ వేస్తున్నానో చూస్తున్నారా? మీ ఇష్టం అండి, రోలు ఉంటే రోలు రుబ్బుకోవచ్చు, లేదా ఇదిగో ఇలా మిక్సీలో. నేనైతే మిక్సీ వేయటానికి రెడీ అయ్యానండి. కొత్తిమీర ఇందాక కొంచెం వేసాను చూసారా, మళ్ళీ ఈ గోంగూర చేసేలోపు మళ్ళీ కొత్తిమీర తీసుకొచ్చేసామండి. ఆ కొత్తిమీర, నాలుగు చిన్నులపాయల రెబ్బలు చక్కగా ముందుగా మిక్సీ వేసేసుకున్నాను. ఉప్పు గోంగూర ఉడికేటప్పుడే ఉప్పు వేసాను, గమనించారు కదా. ఇప్పుడు ఈ గోంగూరను కూడా వేసి చక్కగా మొత్తం మొత్తం కలిసేటట్టుగా మిక్సీ పట్టేసేసుకొని ఇదిగో ఇలా బాక్స్‌లోకి తీసుకొని పెట్టుకున్నాను. ఈ గోంగూరనైతే రెండు సార్లు వాడుకోవటానికి ఉపయోగించుకోవచ్చండి. ఆల్రెడీ ఈరోజు కొంచెం గోంగూర తీసేసి తాలింపేసుకొని తినటానికి రెడీ అవుతున్నాం. మరి ఇందాక చెప్పింది అదే, ఒక్కసారి కనుక గోంగూర పచ్చడి కనుక చేసుకుంటే రెండు రోజులు మనకు ఉపయోగపడుతుంది అనని. ఒక వారంలో రెండు సార్లు తినటానికి ప్లాన్ చేసుకోండి. ఐరన్, కాల్షియం, పొటాషియం ఇన్ని రకాల B complex, B twelve, B six ఇలాంటివన్నీ ఉన్నాయి చూస్తారా? అవన్నీ మనకు ఉపయోగపడాలంటే మనం వారంలో ఒకటి రెండు రోజులు ఆకుకూర, అది కూడా గోంగూర తింటే మంచిది. రీసెంట్గానే ఎవరో చెప్పారండి, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగము అని చెప్పి. నాకైతే ఆ ప్రాబ్లం లేదు కాబట్టి దాని గురించి తెలియదు. చక్కగా గోంగూర తినటానికి ఎలా తినాలి ఏంటి అనేది చక్కగా వివరాలు చెప్పాను కదా. ఇప్పుడైతే తాలింపు పెట్టడానికి రెడీ అవుతున్నాను. చూసారా, చిన్న గిన్నెలోనే కొంచెం గోంగూర ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చక్కగా తాలింపులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలానే ఎండుమిరపకాయ, కరివేపాకు మంచిగా తాలింపు వేసిన తర్వాత అప్పటికే మిక్సీలో చిన్నులపాయ కూడా వేశాను కాబట్టి చిన్నులపాయతో పని లేదు. గుమగుమలాడే ఈ గోంగూర రెడీ అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి, మరి ఇంకెందుకు ఆలస్యం అన్నట్టు ఒక పక్కన అన్నం వండుకోవటం అయింది, ఈ గోంగూర రెడీ అయిపోయింది. ఇదిగో అన్నం వడ్డించుకోవటం, వడ్డించుకున్న అన్నంలో ఈ గోంగూర కలుపుకొని తిందామని రెడీ అవుతా అప్పుడు గుర్తుకొచ్చిందండి పప్పులో గోంగూర. మీరు ఎప్పుడన్నా తిన్నారా పప్పు గోంగూర అని? ఆ పప్పు గోంగూర కూడా సూపర్గా ఉంటుంది. అయినా మామిడికాయ పప్పు రెడీగా ఉంది, ఆ పప్పు కూడా కొంచెం వేసుకున్నానా, అప్పటికి ఆమ్లెట్ కూడా వేసుకున్నాను. ఈ గోంగూరలో ఆమ్లెట్ వేసుకొని తింటూ ఉంటే నా సామిరంగా భలే ఉంటుంది కదా. నేనైతే రెడీ అయిపోయానండి. మీకు కూడా నచ్చిన ఈ గోంగూర ఇలానే మీరు కూడా ఎప్పుడన్నా చేసుకుంటారా? అయితే మీకు గనక నచ్చితే చక్కగా గోంగూర ఇలా చేసుకోండి, అలా తినేసేయండి. ఇప్పుడైతే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఈ ఆమ్లెట్.